Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. మనం ఈ వీడియోలో భాగంగా ప్రగతి అవనిగడ్డకి సంబంధించినటువంటి సైన్స్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేను డిఎస్సి కోచింగ్ తీసుకున్నటువంటి సమయంలో ఆ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ పేపర్స్ని అందులో క్వశ్చన్స్ ఏ విధంగా వచ్చాయి అనే దాని గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ పేపర్ మీకు నేరుగా అప్లోడ్ చేయడం వల్ల సరిగా కనిపించదు కాబట్టి నేను సొంతంగా ఇక్కడ డిటిపి చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైతే మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ వచ్చేసి అన్ని వినాల గ్రంథులలోకి చిన్న గ్రంథి. ఓకే, పీయూష గ్రంథి, థైరాయిడ్ గ్రంథి, క్లోమ గ్రంథి, కాలేయం. సో అన్ని వినాల గ్రంథులలోకి చిన్న గ్రంథి వచ్చేసి ఏంటంటే ఇక్కడ పీయూష గ్రంథి. ఓకే, అన్ని వినాల గ్రంథులలోకి పెద్ద గ్రంథి ఏదంటే ఇక్కడ సో కాలేయం, థైరాయిడ్, పార్శ్వటు, క్లోమం. ఓకే ఫ్రెండ్స్, మీకు కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీకు చదివినటువంటి విషయం ఎంతవరకు గుర్తుంది అనేది మీకు ఇక్కడ కాన్ఫిడెంట్ లెవెల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఓకే, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చూద్దాం. అన్ని వినాల గ్రంథుల్లోకి పెద్ద గ్రంథి ఏంటంటే థైరాయిడ్ గ్రంథి. అంటే వినాల గ్రంథులలోకి చిన్న గ్రంథి వచ్చేసి పీయూష గ్రంథి, వినాల గ్రంథులలోనే పెద్ద గ్రంథి వచ్చేసి థైరాయిడ్ గ్రంథి అని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఎముకలపై పనిచేసేది అంటే ఎముకలపై పనిచేసేది ఏ హార్మోన్ ఇక్కడ అంటే సొమాటోట్రోపిన్, పైరోట్రోపిన్, గొనెడో, ఇది ట్రోపిన్ ఫ్రెండ్స్, గొనెడోట్రోపిన్, అదేవిధంగా ఐడోట్రోపిన్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఎముకలపై పనిచేసేటటువంటి హార్మోన్ ఏంటంటే ఇక్కడ సొమాటోట్రోపిన్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే వన్ మినిట్, ఎస్ ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. పురుషులలో శుక్రకణాలు, స్త్రీలలో స్త్రీలలో అండాల ఉత్పత్తిని ప్రోత్సహించేది గొనెడోట్రోపిన్, ఓకే, ఐడోట్రోపిన్, పైరోట్రోపిన్, పైవన్నీ. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పురుషులలో శుక్రకణాలు, అదేవిధంగా స్త్రీలలో అండాలను ఉత్పత్తి ప్రోత్సహించేది ఏంటంటే ఇక్కడ గోనెడోట్రోపిన్. ఓకే, క్రింది ఏ హార్మోన్ లోపం వలన డయాబెటీస్ మిల్లిటస్ వచ్చును?
Thyrotropin, gonadotropin, estrogen, vasopressin. Very important question friends. So దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి. సో ఇక్కడ మనం కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే సో ఏ హార్మోన్ లోపం వల్ల మనకి డయాబెటీస్ మిల్లిటస్ అనేటటువంటి వ్యాధి వస్తుందంటే వాసోప్రెసిన్ అనేటటువంటి హార్మోన్ లోపం వల్ల డయాబెటీస్ మిల్లిటస్ అనేటటువంటి వ్యాధి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ థైరాక్సిన్ స్రావ స్రవానికి కావాల్సిన మూలకం, థైరాక్సిన్ స్రవానికి కావాల్సినటువంటి మూలకం ఏంటి అనేది ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే అయోడిన్, ఓకే, ఫ్లోరిన్, ఐరన్, పైవన్నీ. సో థైరాక్సిన్ స్రవానికి కావాల్సినటువంటి మూలకం ఏంటంటే అయోడిన్ ఫ్రెండ్స్, గమనించాలి. సో అయోడిన్, సో దీనికి యొక్క కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి. నెక్స్ట్ మధుమేహ వ్యాధికి కారణమైనది, మధుమేహ వ్యాధికి కారణమైనది ఇక్కడ కాలేయం, క్లోమం, పిత్తాశయం, జీర్ణ జీర్ణాశయం. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మధుమేహ వ్యాధికి కారణమైనటువంటి గ్రంథి ఏంటంటే ఇక్కడ క్లోమం, క్లోమం. ఓకే, నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఎస్ క్రింది వాటిలో పోరాట పలాయన హార్మోన్ ఏది అని ఇవ్వడం జరిగింది. అంటే పోరాట పలాయన హార్మోన్కి సంబంధించి ఏంటంటే ఇక్కడ ఎడ్రినిల్ ఎడ్రిల్ ఎడ్రినలిన్, అదేవిధంగా వాసోప్రెసిన్, గ్లూకాగాన్, ఇన్సులిన్. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఏదైతే పోరాట పలాయన హార్మోన్ అని పిలవడం జరుగుతుందంటే ఇక్కడ ఎస్ ఎడ్రినలిన్ అనే దాన్ని ఇక్కడ పోరాట పలాయన హార్మోన్ అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్, ఎస్ క్రింది ఏ హార్మోన్ లోపం వలన నపుంసకత్వం వచ్చును? క్రింది ఏ హార్మోన్ లోపం వలన నపుంసకత్వం అనేటటువంటిది వచ్చును అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఆప్షన్స్ చూడండి ఒకసారి, ఈస్ట్రోజన్, టెస్టోస్టిరాన్, అదేవిధంగా సొమాటోట్రోపిన్, పైవన్నీ. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ లోపం వల్ల నపుంసకత్వం అనేటటువంటిది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే క్రింది వాటిలో ఋతుచక్రమును నియంత్రించేది, క్రింది వాటిలో ఋతుచక్రమును నియంత్రించేది ఏంటి అంటే ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే ప్రొజెస్టిరాన్, ఐస్ట్రాయిడల్, టెస్టోస్టిరాన్, గ్లూకాగాన్. సో దీనికి అంటే ఋతుచక్రాన్ని నియంత్రించేది ఏంటంటే ఇక్కడ ఐస్ట్రాయిడల్. ఓకే, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఐస్ట్రాయిడల్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్, ఎస్, ఓకే, మానవ శుక్రకణం జీవితకాలం, మానవ శుక్రకణం యొక్క జీవితకాలం ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల, నలభై ఎనిమిది నుంచి డెబ్బై రెండు గంటల, ఇరవై నాలుగు గంటల, నలభై ఆరు గంటల. So okay friends, correct answer తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే మానవ శుక్రకణం యొక్క జీవితకాలం అనేది నలభై ఎనిమిది నుంచి డెబ్బై రెండు గంటలు ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, okay, next one minute. Yes, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అండము శుక్రకణంతో సంయోగం చెందడం, పిండం ఏర్పడడం, జరాయువు ఏర్పడడం, గర్భం దాల్చుట, పైవన్నీ. మీకు గనక కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గర్భం దాల్చుట, గర్భం దాల్చుట అనేది కరెక్ట్ ఆన్సర్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గర్భావతి అంటే గర్భావతి చివరి రోజులలో స్థాన గ్రంథులలో ఏర్పడే పాలు. ఓకే, గర్భవతి చివరి రోజుల్లో స్థాన గ్రంథుల్లో ఏర్పడేటటువంటి పాలు ఇక్కడ జున్నుపాల, ముర్రపాల, తెల్లపాల, పచ్చపాల. ఓకే, ముర్రపాలు అనేవి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎక్కువ క్వశ్చన్స్ కావాలి, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సో ఇంకా ఎక్కువ వీడియోస్ మీకు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను friends. Thank you, have a nice day.